ఇది విభిన్న భాషలు, విభిన్న జాతులు కలిసి ఉండేటటువంటిది.
హ్మ్.
ఆహ్, దాని స్వరూపం డిఫరెంట్ అన్నటువంటిది అదంతా మంచిగానే చెప్పాడు.
హ్మ్.
కానీ పోలిక అనేటువంటిది కొంచెం అసహ్యకరమైన పోలికలు చేశాడు.
హుహు.
ఆఫ్రికా ఖండం లాంటిలో ఆఫ్రికా ఖండంలో కలర్స్ లాగా సౌత్ సౌత్ ఇండియన్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
చైనా వాళ్ళలాగా ఈశాన్య రాష్ట్రాల వాళ్ళు ఉంటారు లాంటిది.
అవును.
అది ఆ ఇంటర్వ్యూ చూసి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీకి ఆగ్రహం వచ్చింది.
మోడీ ఆహ్, రాష్ట్రపతి గురించి అది మాట్లాడారు కదా! ద్రౌపది ముర్ముకి.
ఎందుకంటే ఎవడి రూపం వాడిది. ఇప్పుడు నువ్వేమి ఇక్కడ ఆఫ్రికన్స్ అంటే తప్పు పట్టట్లేదు మనం.
హ్మ్. అవును.
బట్ ఆ నీగ్రోల్లాగా ఉంటారు. ఈ ఎందుకు వచ్చింది నీకు?
అదే నల్లగా ఇంకా నల్లగా అన్నారు.
ఆ, అంటే కలర్ గురించి నీకు ఎందుకు వస్తుంది ఇక్కడ వివక్ష? ఆ, లేకపోతే అసలు కలర్ కాంప్లికేషన్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
అదే కదా! హ్మ్.
పోలికలు ఇవన్నీ కూడా.
హ్మ్.
ఆ, కాకపోతే అందరూ కలిసి జీవిస్తున్నారు అన్న చెప్పడం తప్పులేదు.
అంటే ఆయన ఉద్దేశం కలర్ గురించా? ఒక జాతి గురించా?
జాతి గురించి అతను చెప్పింది ఉద్దేశం మంచిదే, దాని పోలిక తప్పు.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
అంటే ఇలాగ భిన్న జాతులు ఉన్నాయి ఆ, అనకూడదు కదా.
అంటే మామూలుగా ఇప్పుడు వాళ్ళని నల్ల జాతీయులు అంటారు. <smacks lips> ఆహ్, అన్నంత మాత్రాన అది ఆహ్, అదే అంటే ఎప్పటినుంచో అదే అవును.
నల్ల జాతీయులు అంటాం క్రైమ్ అక్కడ.
హ్మ్.
నల్ల జాతీయులు అన్నందుకే కదా క్రైమ్ అక్కడ.
అవును.
అక్కడ ఆ దేశంలో అది ఉంది.
హ్మ్. హ్మ్.
మన దేశంలో అట్లాంటి చట్టం లేదు కాబట్టి అంటున్నారు.
హ్మ్.
ఎక్కడైనా ఎస్సీ ఎస్టీలను కులం పేరుతో దూషిస్తే చట్టం ఉంది కదా.
అవును.
అక్కడ నల్ల జాతీయులని ఆ వర్గం పేరుతో అంటే కనుక ఆటోమేటిక్గా కేసు అవుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ- అదే ఇండియాలో ఏకే చట్టం లేదు కాబట్టి అనేసాడు అనమాట.
హ్మ్. అవును.
ఇక్కడ భిన్న భాషలు భిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఆ,
అంటే ఇప్పుడు అమెరికన్స్‌ని తెల్లదొరలు అంటారు. అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పటినుంచో అది కొంచెం వాడుక భాషలాగా వస్తా ఉంది గదా!
అదే అది ఉండొద్దని కదా మనం అనేది. మన దేశంలో కూడా ఇదివరకు కులాల పేరుతో మాట్లాడుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు కుల దోషాన్ని ఎందుకు చట్టం చేసాం మనం?
హ్మ్. అదే. హ్మ్. అవును.
అది తప్పని కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆ తప్పుని కాంగ్రెస్ ఎట్లా చేస్తుంది, సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి పార్టీ.
హ్మ్.
అది అది నిన్న బాగా కోపం తెప్పించింది ఆయనకి మోడీ.
హ్మ్. పిట్రోడా మాటల వల్ల కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వ్యతి